యేసునామ స్మరణే, యేసునామ స్మరణే.
Praise the lord. యేసునామ స్మరణ అనే ఉదయకాల కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానమండి. బాగున్నారా? ఈ ఉదయకాలం ఎలా ఉన్నారు? ప్రతి దినము మనము దేవుని యొక్క వాగ్దానాలు వింటూ దేవుని యందు బలపరచబడతా ఉంటున్నాం కదా. ఈరోజు కూడా మీ పరిస్థితిని మార్చే వాగ్దానాన్ని మనం విందాము. అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. స్తుతిలో ఎంత జయముందో ఈ వాగ్దానంలో ఈ రెండు వాక్యాలు మనం చూస్తూ ఉంటున్నాము. మనం ఎప్పుడైతే స్తుతి చెల్లిస్తూ ఉంటామో తలుపులు తెరవబడతా ఉంటాయి. నువ్వు తలుపులు తెరవబడట్లేదు, కార్యాలు జరగట్లేదంటే స్తుతి సరిపోవట్లేదేమో. మన దేవుడు స్తుతుల మీద సింహాసనాసీనుడై వస్తాడు. మన దేవుడు ఎవరికి తోడుంటారంటే స్తుతి చెల్లించే వారికి తోడుగా ఉంటాడు. స్తుతి చెల్లిస్తూ ఉంటే దేవుడు మన మధ్యలో ఉంటా ఉంటాడు. మనం దేవుని స్తుతిస్తూ ఉంటే అనేకులు కూడా అసూయ పడే విధములో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడంట. ఈరోజు మనుషులు నిన్ను అసూయపడట్లేదు, కానీ నిన్ను చూసి నవ్వుతున్నారేమో, నువ్వు ఏడుస్తుంటే నిన్ను చూసి నవ్వుతున్నారేమో. దేవాది దేవుడు నిన్ను చూసి చెప్తా ఉంటున్నాడు, నువ్వు స్తుతి చెల్లించు, దేవుని యొక్క మంచితనాన్ని నువ్వు ధ్యానిస్తూ ఉండు, దేవునికి రావాల్సిన మహిమను నువ్వు ఇస్తూ ఉంటే యుద్ధ కాలములో ఒక ఆయుధంగా పనిచేస్తుంది స్తుతి అంటున్నాడు. అవును, మన జీవితాల్లో యుద్ధాలు గెలవాలన్నట్లయితే స్తుతి అనే ఆయుధము మనము చేతిలో పట్టుకొని ముందుకు సాగాలి. ఈరోజు పౌలు సీలల గురించి మనం వింటా ఉంటున్నాము. వారు అర్ధరాత్రి వేళ పడుకోక భయంకరమైన నొప్పులతో మరి ఎంతో మంది వచ్చి కొట్టారు. కానీ ఆ స్థితిలో కూడా మధ్యరాత్రి ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉంటున్నారు. కాబట్టి భూకంపం వచ్చేంత వరకు దేవుని యొక్క స్తుతి ఆరాధన పరలోకము చేరి ఉన్నది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు ఎంతగా స్తుతిస్తున్నావో అంతగా నీ తలుపులు తెరవబడతా ఉంటాయి. నువ్వు ఎంతగా స్తుతిస్తున్నావో అంతగా నీ బంధకాలు, నీ సంఖ్యలు విడిపించబడతా ఉంటాయి. మనం చూస్తున్నాం బైబిల్లో అనేకమైన యుద్ధాల్లో కొన్ని యుద్ధాలు మాత్రం కేవలం స్తుతి ద్వారానే మరి ఆ యొక్క యుద్ధంలో జయం జరిగింది. ఈ రోజుల్లో కూడా మన జీవితంలో మన పోరాటాల్లో స్తుతి ముందు వెళ్ళాలి, ఆ తర్వాత మనం వెళ్ళాలి. నువ్వు ఎంతగా స్తుతి చెల్లిస్తూ ఉంటున్నావు? నువ్వు స్తుతి చెల్లిస్తుంటుండగా యూదాగోత్రపు సింహము మన మధ్యలో వచ్చి నిలబడితే మన చుట్టూన్న సింహాలు అణిగిపోతాయి, అవి నిల్వలేకుండా పడిపోతూ ఉంటాయి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు నీ స్థితిని మార్చాలంటే నువ్వు స్తుతి చెల్లిస్తూ ఉండు. ఈరోజు నీ పరిస్థితి మారాలని దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి నువ్వు ధ్యానించు. దావీదైతే ఏడు సార్లు దేవుని స్తుతించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. చిన్నతనం నుండే స్తుతి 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 అంటూ ప్రతి విషయంలో దేవుని స్తుతిస్తూ ప్రతి పాటలు పాడుతూ కీర్తనాకారుడైపోయాడు. అంతేకాదు, దేవుడు ఆయనను ఎంతగా హెచ్చించాడంటే ఒక సింహాసనాన్ని దేవుడే ఇచ్చాడు. ఈరోజు నీ కూడా ఒక సింహాసనాన్ని దేవుడిస్తాడు. నువ్వు స్తుతి చెల్లిస్తావా? ప్రతి చిన్న కార్యం మొదలుకొని ఉన్నతమైన కార్యం వరకు స్తుతి చేయడం మానుకోకు. ఆయన చేసిన ఏ మేలను మరవకు. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకుందాము. పరిశుద్ధుడా, మహోన్నతుడవు తండ్రి, స్తుతి చెల్లించుట యథార్థవంతులకు శోభస్కరం అని చెప్పి ఉన్నావు నాయన. అయ్యా, మేము స్తుతి చెల్లిస్తే నిన్ను హత్తుకున్నట్లే నాయన ప్రభా. మేము స్తుతి చెల్లిస్తే నీవు మాకు తోడుగా ఉన్నట్లే నాయన ప్రభా. ఈరోజు స్తుతి విషయంలో మేము నేర్చుకున్న మాటలు మా జీవితాల్లో నెరవేర్చండి. మా యుద్ధ కాలంలో మాకు ఒక ఆయుధము మా చేతికి నువ్వు ఇచ్చిన్నావు అని చెప్పి ఉన్నావు నాయన ప్రభా. స్తుతి మూలముగా ప్రభా తండ్రి యేసయ్య, నీవు ప్రభా తండ్రి మా మధ్యకు దిగి వస్తావని మేము నమ్ముచు ఈ రోజు నుంచి స్తుతి మానక నిన్ను ఎల్లప్పుడూ స్తుతించేవారుగా మమ్మల్ని చేయమని, మేము నీ కొరకు సాక్షులు అవుతామని నమ్ముచు నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రైజ్ లార్డ్ అండి. సనుక్కుంటా ఉంటున్నామా, బాధపడతా ఉంటున్నామా? స్తుతి అనే ఒక స్థలాన్ని మనము ఏర్పాటు చేసుకుందాం మన హృదయాల్లో. ప్రతి నిత్యము ఆ స్థలంలోకి మనం వెళ్తూ ఉండాలి, దేవుని స్తుతించాలి, ఘనకార్యాలు మన జీవితాల్లో చూడాలి, తలుపులు తెరవబడాలి, సంకెళ్ళు విడిపించబడాలి. ఈ మాటలు మీకు ధన్యకరంగా ఉన్నట్లయితే కింద కమెంట్లో మాకు తెలియపరచండి. మరి నిన్నటి దినం పైనస్లో మీరందరూ కూడా కమెంట్స్లో మీ ఫాదర్, మీ మదర్ నేము పెట్టి ఉన్నారు. We are praying for them. God bless you all. అలాగే మీకు ఎటువంటి ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నా మీరు కమెంట్స్లో పెట్టండి, మేము చూస్తున్నాం. అలాగే అనేకులు కూడా ఆ ప్రేయర్ రిక్వెస్ట్ చూస్తున్నారు. చూసిన వారు కూడా మీరు ప్రార్థన చేయాల్సిందిగా నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. If you see a prayer request, take time to pray for them. God will really love to hear from you. ఈ వాగ్దానాలు మీతో మాట్లాడినట్లయితే అనేకులకు షేర్ చేయండి. దేవుని దీవెనలు పొందుకునండి. మళ్ళా రేపు కలుస్తాం. అంతవరకు సెలవు. Don't forget to subscribe. God bless you.